అల్లిపురం మెయిన్ రోడ్లో కొలువై ఉన్న రాచపోలమాంబ అమ్మవారి మారువారం ఉత్సవాన్ని మంగళవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లక్కీ డ్రా ద్వారా భక్తులకు బహుమతులను అందజేశారు. అల్లిపురంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. సందర్భంగా ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ అమ్మవారి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
శ్రీ శ్రీ రాచపోలమాంబ అమ్మవారి ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ అండి. ఈ యొక్క అమ్మవారి పండుగ 14 గ్రామాల్లో ఇలవేల్పు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి కొంగు బంగారమై విరాజిల్లుతున్న గొడుగులమ్మగా పేరుగాంచిన శ్రీ శ్రీ రాచపోలమాంబ అమ్మవారి పండుగ మహోత్సవ సందర్భంగా ఎప్పుడూ లేనట్టుగా ఈ సంవత్సరం ఈ యొక్క లక్కీ డ్రా కూపన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఈ యొక్క కూపన్స్ తీసుకున్న వారందరికీ ప్రైజు లక్కీ డ్రా డిప్లోనే తీయడం జరిగిందండి. ఇందుకు గాను గౌరవనీయులైన శ్రీ టూ టౌన్ సిఏ గారు ఎర్రంనాయుడు గారు హాజరయ్యారండి. మరియు 33వ వార్డు కార్పొరేటర్ అయినటువంటి వసంత లక్ష్మి గారు, గోపీకృష్ణ జనసేన నాయకులు వారు హాజరయ్యారండి. అలాగే అనేక మంది భక్త జనాలు మా యొక్క ఈ యొక్క ఆలయ విశ్వ అకాడమీ మెడికల్ ఐఐటి వారు కూడా హాజరయ్యారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు ఫస్ట్ ప్రైజు ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాసు బంగారం పెట్టడం జరిగిందండి. అలాగే ఒక కాసు 1 గ్రామ్ అండి. అలాంటి 3 కాసులు ఇవ్వడం జరిగింది ముగ్గురికి ఫస్ట్ ప్రైజు. రెండో ప్రైజు ముగ్గురికి వెండి కుంకుమర్లు ఒక్కోటి 30 గ్రాములు చొప్పున ముగ్గురికి 3 కుంకుమర్లు ఇవ్వడం జరిగింది. మరియు మూడో ప్రైజ్ వచ్చి ఒక సైకిల్ ఇవ్వడం జరిగిందండి, రేంజర్ సైకిల్. నాలుగో ప్రైజ్ వచ్చి 4 బర్నర్ ఐడియల్ గ్యాస్ స్టవ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఐదో ప్రైజు 10 మందికి గంగా కుక్కర్లు, 5 లీటర్ల గంగా కుక్కర్లు 10 మందికి ఇవ్వడం జరిగిందండి. ఆరో ప్రైజ్ వచ్చి 10 మందికి 10 పట్టు చీరలు ఇవ్వడం జరిగిందండి. ఇది కాక ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా ఒక అన్నోన్ పర్సన్, అంటే వారు మణికంఠ మెడికల్స్ దొండపర్తి వాళ్ళు దాస్ కుమారి గారు, ఆవిడ ఇండివిజువల్గా ఈ యొక్క కార్యక్రమం నచ్చి ఆవిడ కూడా ఒక గిఫ్ట్ పర్సనల్గా ప్రజల కోసం ఇస్తానని చెప్పి ఆవిడ కూడా ఒక గిఫ్ట్ ఇచ్చారండి. ఒక వెండి గంధపు గిన్నె ఇచ్చారండి. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు దాకా సజావుగా సాగి నెక్స్ట్ ఈ రోజు మారువారం కనుక ఈ యొక్క కార్యక్రమం జాతర మహోత్సవం జరుగుతూ, అలాగే 24వ తారీఖు లక్షవారం నాడు అల్లిపురం పెద్దింటి కుమ్మరవీధి పెద్దింటి నుంచి మొదలుకొని అల్లిపురం బంగారం మెట్ట నుంచి నీలమ్మ వేప చెట్టు దాకా నీలమ్మ తల్లి వారం జరుగుతుందండి. ఈ యొక్క నీలమ్మ తల్లి వారం అంటే అమ్మవారి యొక్క పండుగ ముగింపు తేదీ. ఈ అమ్మవారి యొక్క పండుగ ముగింపు తేదీ అంటే అమ్మవారి యొక్క నీలమ్మ తల్లి పండగ చేస్తే హారతి కుండలు దించాలండి గ్రామస్తులు. పూర్వం అందరి ఇళ్లల్లో కూడా ఈ లక్షవారం నాడు హారతి కుండలు దించుతారండి. అలాగే రేపు నీలమ్మ వారానికి ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా హారతి కుండలు దించి, హారతి కుండలు వీలైన వారంతా హారతి కుండలతో బయలుదేరవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే 27వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం మహాన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. దాదాపుగా ఒక 10,000 మందికి మహాన్నదానం నిర్ణయించారు కమిటీ వారు. కావున పుర ప్రజలు అందరూ కూడా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి అన్నదానం, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. ఈ యొక్క అన్నదానంలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క ఉత్సవ కమిటీ వారిని ఈ 14 గ్రామాల ప్రజలు కూడా ఇంతగా ఆదరించి ఈ సంవత్సరం చాలా గొప్పగా జరిపినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 1459 షర్మిల గారికి స్పెషల్ గిఫ్ట్ ఏంటది స్పెషల్ గా ఇస్తున్నారండి వాళ్ళు. అలాగే ఇప్పుడు దాకా కమిటీ వారు 28 గిఫ్ట్లు అందజేశారు. 29వ గిఫ్ట్ వాళ్ళు స్పెషల్ గా ఇస్తున్నారండి. అలాగే ఈ యొక్క గిఫ్ట్ కలెక్ట్ చేసిన షర్మిల మేడం గారు ఎవరు వచ్చి కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీకు స్పెషల్ ప్రైజ్ వచ్చింది షర్మిల గారికి. మీలాంటి వాళ్ళకే రావాలమ్మా, పర్లేదు. షర్మిల గారికి ఈ యొక్క గిఫ్ట్ వచ్చింది. వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ యొక్క గిఫ్ట్ అందజేసిన మణికొండ మెడికల్స్ వారి వారసులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా thanks అండి.